ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. పితామహుడైన స్వయంభువ మనువు సప్తఋషులు ఉపదేశించిన ప్రకారం ధ్రువుడు యుద్ధాన్ని ఆపివేస్తాడు. మహాదేవుని తమ్ముడైన కుబేరుని స్మరించి వినయంతో నమస్కరిస్తాడు. కుబేరుడు ప్రసన్నుడై ఏదైనా వరం కోరుకోమంటాడు. ధ్రువుడు శ్రీ మహావిష్ణువు ఎప్పుడూ తన స్మృతి పథంలో ఉండేటట్లుగా వరం అడుగుతాడు. అలానే వరం ఇచ్చి కుబేరుడు అదృశ్యుడవుతాడు. యజ్ఞాలు మొదలైనటువంటి పుణ్యకార్యాలు చేసి ప్రజలను ప్రాణాధికంగా చూసుకుని 3600 ఏళ్ళు పరిపాలిస్తాడు ధ్రువుడు. తరువాత శ్రీ మహావిష్ణువు యొక్క కృపతో మృత్యువు తలపై ఒక కాలు పెట్టి దివ్య విమానంలో తల్లి సునీతతో సహా దేవతలందరి ప్రశంసలు పొందుతూ పూలవర్షం కురియుచుండగా మంగళ వాయిద్యాల నడుమ శ్రీ మహావిష్ణువు యొక్క ధ్రువపదాన్ని చేరుకుంటాడు ధ్రువుడు. ఈ ధ్రువ చరిత్ర పుణ్యకరమైనటువంటి స్వర్గము మరియు ధ్రువపదాన్ని ఇచ్చేది. ఇది హర్షోల్లాసాలను ఇస్తుంది. ఇది ప్రశంసనీయమైనటువంటిది, పాపాలన్నీ నశింపచేసేది. ఈ ధ్రువ చరిత్ర విన్నవారికి, చదివిన వారికి ధనము, యశస్సు, ఆయువు కలుగుతాయి. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం 13వ అధ్యాయం, వేనుడి తండ్రి అయిన అంగుడి వృత్తాంతము. సూతుడు శౌనకాది మునులతో ఇలా చెప్పసాగాడు. మైత్రేయుడి ద్వారా ధ్రువుడి వృత్తాంతం విని అతనికి ధ్రువపదం ప్రాప్తించిందని కూడా విని అధోక్షజ భగవంతుడిపై భక్తిభావం ఎక్కువై విదురుడు మైత్రేయ మహర్షితో మళ్ళీ ప్రశ్నలు వేయడం ప్రారంభించాడు. విదురుడు ఇలా అడిగాడు: ఓ మైత్రేయ, ప్రచేతసుడి యజ్ఞానికి వెళ్ళి నారదుడు ధ్రువుడి శ్లాఘనీయమైన వృత్తాంతాన్ని గానం చేశాడని చెప్పావు కదా, ఆ ప్రచేతసుడు ఎవరి పుత్రుడు? అతను యజ్ఞం ఎక్కడ చేశాడు? అక్కడ నారదుడు చేసిన భగవంతుడి కథని వర్ణించాడన్నావు. ఆ విషయాలన్నీ నాకు చెప్పు. ఎందుకంటే భగవత్ కథ నాకు ఎప్పుడూ వినాలని ఉంటుంది. ఇది విని మైత్రేయుడు చెప్పడం ప్రారంభించాడు.
ధ్రువుడు తన కొడుకైన ఉత్కలుడికి రాజ్యభారం అప్పగించి వెళ్ళాడు. అప్పుడు ఉత్కలుడు చిన్నప్పటి నుంచి శాంతచిత్తుడు అవడం కారణంగా అతనికి రాజ్యపాలన మీద ఇష్టం లేకపోయింది. అతడు లోకంలో అందరి ఆత్మని తన ఆత్మలో చూసేవాడు. అలా ఆత్మస్వరూపం తెలుసుకున్న తర్వాత ఆనంద స్వరూపుడయ్యేవాడు. ఆత్మజ్ఞాన మార్గంలో వెళుతూ బాలకులను చూస్తూ ఒంటరిగా తన పురం నుంచి వెళ్ళిపోయాడు. మంత్రులు, కులవృద్ధులు అతనిని మూర్ఖుడు, ఉన్మత్తుడు అని నిర్ధారించి అతని తమ్ముడైన వత్సరుడికి రాజ్యభారం అప్పగించారు. అతనికి ప్రియమైన స్వవర్ధి అనే భార్యకి పుష్పష్ణుడు, తిగ్మకేతుడు, ఈశ, ఊర్జుడు, వసువు మరియు జయుడు అనే ఆరుగురు పుత్రులు కలిగారు. అతనికి ప్రభ, దోష అనే మరో ఇద్దరు భార్యలకి ప్రాతః, మధ్యాహ్న మరియు సాయం అనే ముగ్గురు పుత్రులు జన్మించారు. దోష అనే నాలుగో భార్యకి ప్రదోషుడు, నిషీధుడు, వృష్టుడు అనే ముగ్గురు పుత్రులు పుట్టారు. వృష్టుడికి పుష్కరిణి అనే భార్య యందు సర్వతేజుడు అనే కొడుకు కలిగాడు. సర్వతేజుడికి ఆకూతి అనే భార్య వల్ల చక్షువు అనే మనువు కలిగాడు. ఆ మనువుకి నడ్వల అనే భార్య యందు 12 మంది పుత్రులు జన్మించారు. వారు పురుడు, కుశుడు, చిత్రుడు, జుమ్ముడు, సత్యవానుడు, ఋతుడు, వ్రతుడు, అగ్నిష్టోముడు, అతిరాత్రుడు, ప్రద్యుమ్నుడు, శివుడు మరియు ఉరుముఖుడు. ఉల్ముఖుడికి పుష్పకరణియందు ఆరుగురు ఉత్తమ పుత్రులు పుట్టారు. వీరు అంగుడు, సుమనసుడు, ఖ్యాతి, ఋతుడు, అంగీరసుడు, గయుడు. అంగుడికి సునీత అనే స్త్రీ ద్వారా అతి భయంకరుడైన వేనుడు అనే పుత్రుడు కలిగాడు. వేనుడి దుష్కృత్యాల వల్ల రాజర్షి అంగుడు దుఃఖితుడై నగరాన్ని విడిచి వెళ్ళిపోయాడు. వేనుడి యొక్క మహాపాపాలను చూసి మునివర్యులు శాపమిచ్చారు. ఆ శాపం వలన వేణురాజు మరణించాడు. ఆ సమయంలో వేనుడు మరణించిన తరువాత పృథ్వీపైన ఏ రాజు లేకుండా పోయాడు. అన్ని వైపులా భయం నెలకొంది. ప్రజలు చాలా దుఃఖితులయ్యారు. అప్పుడు మునులు ఆ రాజు కుడి భుజాన్ని మధించారు. మునీశ్వరులు మధించిన వేనుడి భుజం నుండి శ్రీమన్నారాయణ అంశంతో ఆదిరాజైన పృథుడు పుట్టాడు. విదురుడు మైత్రేయ ఋషిని ఇలా అడిగాడు: పవిత్రమైన ఆత్మకల ఆ అంగరాజుకి దుష్టుడైన వేనుడు లాంటి కొడుకు ఎలా కలిగాడు? ఆ వేనుడి ఏ అపరాధం వల్ల మునులు శాపం ఇచ్చారు?
ఇంకా వేణుడి సంపూర్ణ చరిత్ర నాకు చెప్పు. ఆ ప్రశ్నలు విని మైత్రేయుడు చెప్పడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు రాజర్షి అంగుడు అశ్వమేధ యజ్ఞం చేశాడు. దానిలో వేదమూర్తులైన బ్రాహ్మణులు దేవతలని ఆవాహనం చేశారు. కానీ దేవతలు రాలేదు. అప్పుడు ఋత్విజులైన బ్రాహ్మణులు రాజుతో ఇలా అన్నారు: మహారాజా, దేవతలు అగ్నిహోత్రంలో సమర్పించిన శాకల్యాన్ని గ్రహించడం లేదు. ఓ రాజా, శ్రద్ధతో హోమం చేసిన పదార్థాలలో ఏ దోషమూ లేదు. వేదమంత్రాలు కూడా శక్తిహీనమవ్వలేదు. దేవతలు వచ్చి తీసుకోలేదంటే వారి పట్ల తప్పకుండా ఏదో అపరాధం జరిగి ఉండాలి. అప్పుడు రాజు అంగుడు అతి ఉదాసీనుడై బ్రాహ్మణుల అనుజ్ఞతో మౌనవ్రతాన్ని వీడి వారిని ఇలా అడిగాడు: ఓ సభాసదులారా, పిలిచిన తర్వాత కూడా దేవతలు యజ్ఞానికి రావడం లేదు. శ్రీహరి హవిర్భాగాన్ని తీసుకోవటం లేదు. దానికి నా వలన ఏ అపరాధం జరిగింది? నాకు అర్థమయ్యేలా చెప్పండి. రాజుగారి మాటలు విని సభాసదులు అన్నారు, ఓ మహారాజా, దీంట్లో నీ పూర్వజన్మ పాపం ఒకటుంది. దాని వలననే పుత్రహీనుడు అయ్యావు. అందువలన ఓ రాజా, నీకు పుత్రుడు కలిగితే దేవతలు శాకల్యాన్ని గ్రహిస్తారు. అందువల్ల నీకు పుత్రుడు కలిగే ఉపాయాన్ని ఆలోచించు. పుత్రుడు కలిగితే దేవతలు వారి యజ్ఞభాగాన్ని స్వీకరిస్తారు. పుత్రుడు కావాలనే కోరికతో యజ్ఞ భగవానుడిని ఆరాధించు. ఏ ఏ మనోరథాలతో శ్రీహరిని ఆరాధిస్తామో అలాగే ఫలితం పురుషులకి ప్రాప్తిస్తుంది. సభాసదుల సూచనలను విని బ్రాహ్మణులు రాజుకు సంతానోత్పత్తికి విష్ణు భగవానుడి ప్రీతి కోసం పురాడోషం అనే యజ్ఞం చేయడం ప్రారంభించారు. యజ్ఞం అయిన వెంటనే సువర్ణమాలతో నిర్మలమైన వస్త్రధారణతో ఒక పురుషుడు వండిన పాయసం కల బంగారు పాత్రను చేతులతో పట్టుకొని అగ్నిగుండం నుంచి వచ్చాడు. బ్రాహ్మణుల అనుజ్ఞతో మహారాజు ఆ పాయసాన్ని ఆనందంతో తన చేతిలోకి తీసుకొని తన రాణికి ఇచ్చాడు. సంతానాన్ని కలిగించే ఆ పాయసాన్ని తిని తన భర్త వల్ల రాణి గర్భవతి అయింది. నవమాసాలు నిండిన తరువాత రాణికి కొడుకు కలిగాడు. చిన్నతనం నుంచే ఆ బాలుడు తన తాత అంటే తల్లిదండ్రి అయిన మృత్యువు అధర్మం అంశతో పుట్టినందున అధర్మంతో వ్యవహరించడం మొదలుపెట్టాడు. అధర్మ మార్గంలోకే వెళ్ళసాగాడు. ఆ బాలకుడు ధనుర్బాణాలను చేతపట్టి వేటకై వనానికి వెళ్ళి లేడీల కోసం వెతుకుతూ పశువులను నిరపరాధులను కొడుతూ ఉంటే వనంలో అందరూ వ్యధ చెందేవారు. రాజు అంగుడు చాలా విధాలుగా తన కొడుక్కి నచ్చచెప్పాడు. అయినా వేనుడు తన పద్ధతి మార్చుకోలేదు.
అందుకు అంగుడు చాలా చింతించాడు. భగవంతుడిని ఎంత సేవించినా సంతానం కలుగకపోతే దుష్ట సంతానం ఉన్నవారిలా దుఃఖం కలుగుదు కదా. పాపులైన సంతానం ఉంటే లోకంలో నింద, అధర్మం, మనుషులతో వైరం కలుగుతాయి కదా. ఇటువంటి కొడుకు ఉండటం కంటే కొడుకు లేకపోతేనే మంచిది కదా అని రాజు విచారించాడు. ఎందుకంటే కుపుత్రుడు ఇంట్లో ఉంటే క్లేశం వల్ల వైరాగ్యం వచ్చేస్తుంది. ఇటువంటి హానికారకుడు ఉంటే ఇల్లు వదిలిపెట్టాలి అని వైరాగ్యం చెంది అర్ధరాత్రి సమయంలో లేచి రాజు అంగుడు తన ప్రియమైన భార్య సునీత పడుకుని ఉండగా వదిలిపెట్టి ఎవరూ చూడకుండా సంపూర్ణ సంపత్తి ఉన్న ఇంటిని త్యజించి ఒక్కడు వనానికి వెళ్ళిపోయాడు. ప్రాతకాలం అయ్యాక రాజు ఇంటిలో కనపడపోయేసరికి మంత్రులు, సహృదయులు, మిగతా ప్రజలు తమ రాజు వైరాగ్యంతో ఇల్లు విడిచి వెళ్ళాడని తెలిసి శోకంతో వ్యధ చెంది భూమిని గాలించసాగారు. అలా వెతుకుతున్న వారికి రాజు కనపడకపోయేసరికి వారు బాధతో నగరానికి వచ్చి అందరూ కలిసి మునిపుంగవుల సభకు వెళ్ళి ప్రణామం చేసి కన్నీరు కారుస్తూ, మహారాజు గారి కోసం భూమినంతా గాలించాం, కానీ మాకు అంగమహారాజు ఎక్కడా కనిపించలేదు అని విన్నవించుకున్నారు. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది 13వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలో 14వ అధ్యాయం, వేనుడి జననం, రాజ్యాభిషేకం, అతని వధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.